భీష్మాచార్యుల వారు చెప్తున్నారు కృష్ణ పరమాత్మ గురించి. ధర్మరాజా, ఈ కృష్ణుడు ఒకప్పుడు ఆదివరాహమూర్తి అయి తన కోర మీద ఈ భూమినంతటిని పైకెత్తాడు. ఈ కృష్ణ పరమాత్మ పంచభూతములను సృష్టించున్నాడు. ఈ కృష్ణ పరమాత్మ శ్రీమన్నారాయణగా పాలసముద్రములో ఆదిశేషుని మీద శయనించి ఉండగా నాభీ కమలములలోంచి ఉద్భవించినటువంటి నాలుగు ముఖములు కలిగినటువంటి బ్రహ్మగారు ఈ కృష్ణ పరమాత్మ ఇచ్చిన వేదాలను ఆధారముగా చేసుకుని సృష్టికర్త అయి ఈ సృష్టి రచనంతా చేసిన్నాడు బ్రహ్మ. సృష్టికర్తను కన్నవాడు శ్రీమన్నారాయణుడు, సృష్టికి అంతటికీ కారణమైన వాడు, సమస్తమునకు మూలమైన వాడు శ్రీకృష్ణ పరమాత్మ వైభవమును చెప్పడము ఎవరికి సాధ్యమవుతుంది? వినాలన్నా కొన్ని కోట్ల కోట్ల జన్మల పూర్వఫలం ఉంటేనే, పుణ్యఫలం ఉంటేనే వింటాం. కృష్ణ పరమాత్మ గురించి సాక్షాత్తుగా భీష్మాచార్యుల వారు అంపశయ్యపై పవలించుతూ చెబుతున్నాడు. వినుమెత్తరి ధర్మంబులు ధనుజులచే బాధ పొందు దశయమునంజనియించి యుద్ధరాత్ముల ధనమందు కృష్ణుండు ధర్మా ధర్మంబులుగాదే. భీష్మాచార్యుల వారు ఎంత గొప్పగా చెప్తున్నారో చూడండి. దాని అర్థాన్ని పూజ్య గురువులు చాగంటి కోటేశ్వరరావు గారు వివరిస్తున్నారు, విని తరించుదాం. దుర్యోధనాదులు ఎక్కువైనప్పుడు, ధర్మము రాక్షసుల చేత ఇబ్బందులకు లోనైనప్పుడు, ఆయా కాలముల యందు ధర్మరక్షణ యందు శ్రీకృష్ణ పరమాత్మ అవతార స్వీకారము చేసి భూమి మీదకు ఒక రూపముతో వచ్చి ధర్మమును పాడు చేయాలనుకున్న వాళ్లను సంహరించి ధర్మమును నిలబెడుతుంటాడు. అందుకే యదా యదా హి ధర్మస్య
గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య
భారతి దానమధర్మస్య జ్ఞానం సృజామ్యహం.
త్మానం సృజామ్యహం.
ఎంత గొప్పగా చెప్పారంటే నిజంగా. కాబట్టి కృష్ణ పరమాత్మ అంతలా పరివ్యాప్తమై వ్యాపకత్వము చేత విష్ణువుని పేరు పొందినటువంటి పరమేశ్వర తత్వము ఒక రూపముతో ఘనీభవించి మనయందు నిలబడితే నిరతిశయ అనుసంధానమదే శ్రీకృష్ణ పరమాత్మ రూపం. కృష్ణ పరమాత్మ కూడా అక్కడే ఉన్నాడు. భీష్మాచార్యుల వారు అంపశయ్యపై నిద్ర పడుకున్నటువంటి సమయాన కృష్ణ పరమాత్మ సమక్షములో ఎన్నో ధర్మ సూక్ష్మాలు చెప్పారు భీష్మాచార్యుల వారు. కాబట్టి వేదములు పరబ్రహ్మము అని నిర్ణయించిన మహానుభావుడు ఈ శ్రీకృష్ణ పరమాత్మ. ఆయన మన కన్నుల ముందు కనబడేటట్టుగా నిలబడి ఉన్నాడు. ఇక్కడే ఉన్నాడు కృష్ణ పరమాత్మ, చూసేవారికి కనబడతాడు.
మోహాన్ని వదిలిపెడితే కృష్ణ పరమాత్మ కనబడతాడు. అహంకారాన్ని వదిలేస్తే కృష్ణ పరమాత్మ కనబడతాడు. మాయను వదిలేస్తే కృష్ణ పరమాత్మ కనబడతాడు. మాయ అంటే ఏమిటి? ఆస్తి మీద మాయ, భార్య పిల్లల మీద మోహం, ఆకర్షణ ఆస్తుల మీద, ఐశ్వర్యాల మీద, ఈ వీటి మీద ఉన్నంత వరకు మోహం ఉన్నవాడికి కృష్ణ పరమాత్మ కనిపించడు. అది వదిలేస్తే కనిపిస్తాడు. మరొకటి కూడా వదలాలి. చెడ్డవారితో స్నేహం చేస్తే, చెయ్యకపోతే వదిలేస్తాడు, కనబడతాడు. చెడ్డవారితో స్నేహం చేస్తే వదిలేస్తాడు. వారితో స్నేహం చెయ్యకపోతే పట్టుకుంటాడు, దర్శనమిస్తాడు. కలియుగంలో మనిషి తప్పకుండా ఆచరించినటువంటివి మూడు విషయాలు. అహంకారాన్ని వదలాలి, చెడు స్నేహం వదలాలి, మాయకు గాని ఆకర్షణకు గాని మోహానికి గాని లొంగకూడదు. అతడు సాక్షాత్తు కృష్ణ పరమాత్మలా వెలిగిపోతాడు. కలియుగములో నరుడు అంత గొప్పది. ఈ తేలికైన పదాన్ని మనం పట్టుకోలేకపోతున్నాం, దాన్ని ఆచరించలేకపోతున్నాం. కృష్ణ పరమాత్మ పక్కన నడవడం చివరకు అంత గొప్పగా మనల్ని ఉద్ధరిస్తాడు. అందుకే అర్జునుడు ఏం చేశాడు? పాదాల వద్ద ఉండి పాదాల దగ్గర ఆశ్రయించి, నేను ఆయుధము పట్టను, యుద్ధము చేయను, నేను ఒక్కనొకవైపు, నా సైన్యమంతా ఒకవైపు, నా ఆయుధములంతా ఒకవైపు అన్నాడు. ఏది కావాలో కోరుకో అంటే దుర్యోధనుడు భగవత్ పాదములు వదిలి అశాశ్వతమైన సైన్యాన్ని, ఆయుధాలను కోరుకున్నాడు. అర్జునుడు కృష్ణ సర్వకాల సర్వావస్థలయందు నా పక్కనుంటే చాలు కృష్ణ, విజయం తనంతట తనే వస్తుందన్నాడు. మరి కృష్ణ పరమాత్మ ఏమన్నాడు తెలుసా? తప్పకుండా నీ పక్కన ఉండాలంటే నీ పక్కన ఇంకొకటి ఉంటే నేను రాగలుగుతా అన్నాడు. ఏమిటది? ఏముంటే కృష్ణ పరమాత్మ దైవం మన పక్కన ఉంటుంది? ఏమిటి? ఏమిటి? గంటా పదం లేదా మన దగ్గర? మరి నోరుంది కదా. ఏమిటి? ఏమిటి? నా వాక్యం వినిపిస్తుంది. ఓహో, మీరు మాట్లాడుతుంటే నాది నాకే రివర్స్ వినపడుతుందా? అద్భుతం, పరమాద్భుతం. మరొక్క మారు అర్జున, మీ వద్ద ధర్మం ఉన్నది కాబట్టి నేను మీ పక్కనే ఉంటానని చెప్పి ఉన్నారు కృష్ణ పరమాత్మ. ధర్మం ఉన్న చోట దైవం ఉంటుంది, దైవం ఉన్న చోట విజయాలు ఉంటాయి. మన ఐశ్వర్యం ఉంటే విజయం రాదు. ఉంటే వస్తుందా? కోటి కోట్లున్నాయి, విజయాలు వస్తాయా? రావు. ధర్మం ఉంటే భగవంతుడు ఉంటాడు. ఆ రకంగా ఓ అర్జున, మీ వద్ద ధర్మం ఉంది, మీ పక్కనే ఉంటాను అని అనుగ్రహాన్ని ఇస్తే జయాన్ని పొందారు పాండవులు. అందరూ తెలుసుకోవలసినటువంటి పరమాద్భుతమైనటువంటి గొప్ప నామము గురించి చెబుతున్నారు. మహర్షి నాకు వరమిచ్చి అనుగ్రహించి ఆశీర్వదించారని మహాత్ముల నడవడి చాలా విచిత్రముగా ఉంటుంది. అందేది కానిది ధర్మరాజుకి వివరిస్తున్నాడు. పరమేశ్వరుని గురించి కూడా వివరిస్తున్నాడు. కృష్ణ పరమాత్మ గురించి వివరిస్తూ కొంత పరమేశ్వరుని గురించి వివరిస్తున్నాడు. ఇవాళ చూడండి ఎంత అద్భుతమో. సోమవారము విష్ణువు యొక్క, కృష్ణ పరమాత్మ యొక్కటి, పరమేశ్వరుని యొక్క లీలను వివరిస్తున్నారు భీష్మాచార్యుల వారు. శ్రీకృష్ణుడు శివ సహస్రనామాలను చెప్పాడు. శివకేశవుల మధ్య ఏ భేదము ఉండకూడదానికి అనుశాసనిక పర్వములో చెప్పిన ఈ ఘటనలు పరమ ప్రాముఖ్యత కలిగినవి. పరమేశ్వరుడు మహత్తరమైన ఐశ్వర్యముతో విరాజిల్లుతూ ఉంటాడు. ఆయన ఐశ్వర్యము ఇంతన్నది చెప్పగలిగిన వారు లేరు సృష్టిలో. చాలా గంభీరమును, విశేషమును, పరాక్రమమును పొంది ఉన్నాడు కనుక రుద్రుడు అని పిలుస్తాడు. అందుకే మన అదృష్టము కొద్ది వాళ్ళ రుద్రాభిషేకాన్ని చూసుకున్నాం. ఆ రుద్రాన్ని చిరంజీవులు ఎంత చక్కగా వేధించారో, వేదన చేశారో, పఠించారో. మన అదృష్టం బాగుంది, చేసిన పుణ్యఫలం బాగుంది. రుద్రాభిషేకాన్ని వాళ్ళ చూసుకున్నాం మనం అందరం కూడా. కన్నుల పండుగ చేయలేదా? ధరించుకోలేదా? ఇంత గొప్ప అభిషేకం ఎక్కడైనా చూడగలుగుతామా? వెయ్యి రూపాయలు పెట్టి టికెట్ తీసుకున్నా పక్కకు తోసేస్తారు. ఎంత అద్భుతంగా దర్శనం అండి మనకు అభిషేక దర్శనం పరమాద్భుతంగా ఇచ్చాడు. అలాంటి పరమేశ్వరుడు గొప్పతనాన్ని కీర్తించడం ఎవరి తరము కాదు. శివుడు గొప్ప కాంతితో వెలిగిపోతూ ఉంటాడు కాబట్టి స్థానుడు అని సకల చరాచర ప్రపంచము కదిలేవి కదిలినవి ఆయన ప్రాణులు, ఆయన ప్రాణులే, ఆయనలో ఉండేవే, ఆయనలోంచి బయటకు వస్తాయి, ఆయనలోనే లయమవుతుంటాయి. అందుకే ఆయన ఏమన్నారు? లయకారకుడు అన్నారు. అలాంటి లయకారకుడు ఎంత గొప్ప, ఏమంటారు? బోలశంకరుడు, బోలా నేనే అనేశాను, బోలాశంకరుడు అంటారు. కాబట్టి ఆయనది కానిది లోకం లేదన్నందా? ఏది లేదు. కానీ మనం అనుకుంటాం అంతా నాది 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 అనుకుంటాం. ఈశ్వర నీది అన్నవారు ఎందరున్నారు? అందరు అబద్ధమే చెప్తున్నారు. ఇప్పుడు నిన్న మిమ్మల్ని నాలుగు మాటలు తిడతాను నేను, ఈశ్వర నిన్నే తిట్టాను అన్న వాళ్ళు ఉంటారా? ఏమయ్యా అక్కడ కూర్చున్న నాలుగు విషయాలు చెప్పండి మమ్మల్ని తిడతావా అనరా? పై కనకపోయినా లోపలనైనా నొచ్చుకుంటారు. అప్పుడేమన్నారు? నాది అనకూడదు. మనకు విజయం కలిగింది ఈశ్వరా నీది అనాలి. ఓ బాధ కలిగింది ఈశ్వరా నీది అనండి, తేలికైపోతారు. నాది అనుకుంటే బరువెక్కిపోతారు. నాది అనకండి దయచేసి, ఈశ్వరా ఇది నీది అనండి. అంత గొప్పగా మనకు అనుగ్రహాన్ని ఇస్తారు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
లోకములో ఉండే సమస్త ప్రాణులు శంకరుడి రూపములు. అందువలన బహురూపుడు శంకరుని శరీరము నుంచి విశ్వులు అనే దేవతలు జన్మించారు. ఆయన విశ్వరూపుడు, సర్వ చక్షుడు, ఆయన సర్వజీవుల యందు ఉంటాడు. అందుకే అతన్ని పశుపతి అంటారు. మనము కూడా పశువులలోకి చెందిన వారమే. దాంట్లోంచి మనుషులుగా విడదీసి జన్మింపజేశాడు. పశువు అనగా పాశములతో కట్టబడినవి. ఈ పాశములు ఎవరికి కట్టబడినాయండి? ముఖ్యంగా పశుపక్షాదులలో పాశములు అనే పాశములు ఎవరికి కట్టబడి ఉన్నాయి?
మనుషులకు.
పక్షులకు కదా.
మనుషులకు.
పాశములు ఎవరికి ఉంటాయి?
మనుషులకు.
మనుష్యుడికి ఉంటుంది. నా చెల్లి, నా తల్లి, నా భార్య, నా పిల్లలు, నా ఆస్తులు అనేటువంటి పాశములతో కట్టబడబై ఉన్నాడు. అందుకే ఆయన పశుపతి అయ్యాడు పరమేశ్వరుడు. అలాంటి పశుపతి మనల్ని ఎంతో అనుగ్రహిస్తూ తీసుకెళ్తున్నాడు. వారికి భక్తులకు కటాక్షించగలిగినటువంటి పరమ పూజనీయమైనటువంటి నామము బోళాశంకరుడు. అటువంటి అన్ని భూతములు తానైన వాడు, ఆయన కాని భూతము లేదు. అష్టమూర్తి స్వరూపముగా ప్రకాశించేవాడు ఆ పరమేశ్వరుడు. ఒకప్పుడు క్షీరసాగర మదనము జరిగితే పుట్టిన ఆలాహలమును కంఠమునందు ధరించి సమస్త లోకములను ఆయురార్థమునిచ్చి కాపాడినటువంటి మన తండ్రి ఏమన్నారండి? పార్వతీదేవిని అడిగారు ఏమని? మృంగెడివాడు విభుండని మృంగెడిదియు గరళమనియు మేలని ప్రజకున్ మృంగుమనే సర్వమంగళ మంగళ సూత్రంబునెంత మది నమ్మినదో సర్వమంగళ. ఆ తల్లి ఎంత నమ్మిందో, తన పిల్లలందరూ బాగుండాలని, ఈ లోకాలన్నీ బాగుండాలని. మీ భర్త వచ్చి నేను విషం తాగుతా అంటే ఒప్పుకుంటారా? ఏ భార్య అయినా ఒప్పుకోదు. కానీ తల్లి పార్వతీమాత లోకాలు కాపాడడానికి మింగుమనే చెప్పింది. అంటే తన మాంగళ్యం మీద అంత బలం, అంత భక్తి అమ్మకు. సర్వమంగళ అంటారు. అలాంటి తల్లి మనకు అనుగ్రహాన్ని ఇచ్చింది. తదుపరి.